దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అనే యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి జీవిస్తూ యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము కీర్తన గ్రంథము 42వ కీర్తన మొదటి వచనము. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. దేవునికి మహిమ కలుగును కాక. ప్రియ దేవుని బిడ్డలారా, దుప్పి నీటి వాగుల కొరకు, నీటి కొరకు కాదు, నీటి వాగుల కొరకు ఆశపడుతున్నట్లు దేవా నీ కొరకు నేను ఆశపడుతున్నాను అని కీర్తనాకారుడైన దావీదు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దుప్పి వాగుల కొరకు ఆశపడటం ఏమిటి అంటే దప్పిక తీర్చుకోవడానికి కాదు. దుప్పికి తాను శత్రువైన సింహము ఎప్పుడైతే ఎదురుపడుతుందో, ఎప్పుడైతే సింహము తన తినటానికి పరిగెడుతుందో అప్పుడు నీటి వాగుల కొరకు ఆశపడుద్ది. కారణం ఏంటంటే వాగుల్లో తన రక్షణ ఉంటుంది. సింహం నుండి తప్పించుకునే రక్షణ వాగుల్లోనే ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా నీటి వాగుల కొరకు శత్రువైన సింహము ఎప్పుడైతే తనను వెంటాడి తినాలనుకుంటుందో అప్పుడు దుప్పి పరిగెడుతూ పరిగెడుతూ నీటి వాగుల కొరకు చూస్తూ పరిగెడుతుంది. నిజానికి సింహం కన్నా దుప్పి వేగంగా పరిగెత్తగలదు. కానీ సింహమేమో దుప్పిని తినాలి అనే గురి కలిగి పరిగెడుతుంది. దుప్పేమో నీటి వాగులు ఎక్కడైనా కానొస్తాయా అని చూసుకుంటూ పరిగెడుతుంది. ఆ క్రమంలో దుప్పి వేగము తగ్గిపోయి సింహం నోటికి చిక్కుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతుంది.
సింహము ఒకటి పరిగెడుతుందనుకోండి, దుప్పి పరిగెడుతూ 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 వాగు వస్తే ఆ వాగులోకి దిగిపోతుంది. ఆ వాగులోకి దిగి మునిగిపోయి దుప్పి ఎల్లకిలగా తానుకున్న కొమ్ములని వాగులో భూమిలోకి దింపి తన కాళ్ళు పైకెత్తి తన ముక్కుని రంధ్రము వాయు వాసన పీల్చుకోవడానికి, గాలి పీల్చుకోవడానికి మాత్రమే నీళ్ళల్లో పెట్టి అది అలాగనే ఉంటుంది. అది రక్షణ దానికి. సింహం ఏం చేస్తుంది? దుప్పి ఇక్కడే తిరిగింది కదా, దీన్ని తినాలని చూస్తూ ఉంటుంది. కానీ దుప్పి ఆ వాగులు అలాగనే అది పోయేంత వరకు తన రక్షణగా ఆ వాగుల్లో ఉంటుంది. సింహము చూసి చూసి వెళ్ళిపోతుంది. కాబట్టి దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నీ కొరకు నేను ఆశపడుచున్నాను. దావీదు కూడా అంతే. అనేక మంది సౌలు అనేక సార్లు దావీదు మీద చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు, వెంటాడుతూ ఉంటాడు. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నీ కొరకు నేను ఆశపడుతున్నాను. ఎలాగైతే దుప్పికి నీటి వాగుల్లో రక్షణ కలుగుతుందో అలాగే తాను శత్రువులైన తనులను చంపడానికి వెంబడిస్తున్న శత్రువులను కూడా శత్రువు నుంచి తప్పించుకోవడానికి దేవుని రక్షణగా కోరుకుంటున్నాడు. నాకు రక్షణ నీవే, నా వెనుక సైన్యము, నా వెనుక సౌలు పరిగెడుతున్నాడు, నన్ను ఎక్కడ చంపాలా అని వెంటాడుతున్నాడు. దుప్పి ఎమ్మట సింహం ఎలాగ వెంటాడుతూ దాన్ని వేటాడాలి, చంపాలని ప్రయత్నిస్తుందో అలాగునే దావీదు వెంట కూడా సౌలు ఎంట పడుతున్నాడు. రేత్రి లేదు పగులు లేదు, చంపాలని వెంటబడుతున్నాడు. ఆయన అప్పుడు కోరుకుంటున్నాడు, ప్రభువా దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నేను నీ కొరకు ఆశపడుచున్నాను. ఈ లోకంలో నాకు రక్షణ లేదు, సౌలు నుంచి కాపాడేవారు లేరు. అందుకే నీ రక్షణ నాకు కావాలి, నీవే రక్షించగలిగిన వాడివి, ఇంకెవరూ లేరు ఈ లోకంలో. కాబట్టి నీ రక్షణ నాకు కావాలి. దుప్పి నీటి వాగులు కొరకు ఆశపడినట్లుగా నేను నీ కొరకు ఆశపడుతున్నాను. దేవునికి మహిమ కలుగునగాక. సౌలు దావీదుకి విరోధమయ్యి దావీదును చంపాలని అనేక మార్లు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎక్కడ చిక్కుతాడా, ఎక్కడ చంపేద్దామా, ఏ రకంగానైనా సరే దావీదును చంపివేయాలి అనే ఆలోచనతో గర్జించు సింహం వలె దావీదు వెంబట పడుతూ ఉంటాడు. అందుకే తాను అంటున్నాడు, దుప్పి నీటి వాగులు కొరకు ఆశపడినట్లు దేవా నేను నీ కొరకు ఆశపడుచున్నాను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనకు రక్షణ లేదు. మనుషుల వల్ల మనకు రక్షణ లేదు, ఈ నాయకుల వల్ల రక్షణ లేదు. రక్షణ మనకి ప్రభు అయిన క్రీస్తులోనే మనకి రక్షణ ఉంది. క్రీస్తే ఆయన మనకి రక్షణ. ఆయన బండచాటును మనము ఒదిగి ఉండాలి. ఆయన రక్షణగా కోరుకోవాలి. ఆయన రెక్కల కింద ఉండాలి. ఆయన బాహుబలములో ఉండాలి. అప్పుడే ఈ లోకము నుండి సాతాను గర్జించు సింహం వలె వెతుకులాడుతూ తిరుగుతుంది, విశ్వాసుల్ని వెంబడించి చంపడానికి. నిన్ను హేళన చేస్తున్నారేమో, నిన్ను ఏదో ఒక రకంగా కిందకు లాగాలని ప్రయత్నం చేస్తున్నారేమో, నిన్ను ఏదో ఒక విధంగా నిన్ను హేళన చేసి ఈ లోకము నుండి తప్పించాలని హేళన చేస్తూ వెంబడబడుతున్నారేమో. ప్రభు అయిన క్రీస్తుని నువ్వు కోరుకో. క్రీస్తులోనే నీకు రక్షణ, ఇంకా ఎవరిలో నీకు రక్షణ లేదు. దుప్పి నీటి వాగులు కొరకు ఆశపడినట్లు దేవా నేను నీ కొరకు ఆశపడుచున్నాను అంటున్నాడు కీర్తనాకారుడైన దావీదు. అలాగనే మనము కూడా ప్రభువా నీవే నన్ను రక్షించగలవు, నీవే నన్ను ఈ ప్రళయం నుండి గట్టెక్కించగలవు. ఈ లోకంలో మనం బ్రతుకుతున్నాం కనుక మనము వివేకంగా బ్రతకాలి. వివేకంగా బ్రతకటానికి ఒక్కొక్కసారి ప్రళయం వచ్చి పడుద్ది, కానీ మనల్ని రక్షించగలిగేది ప్రభు అయిన క్రీస్తే. క్రీస్తునే మనం కోరుకోవాలి. దావీదు ఎలా అయితే ప్రభువా నీ కొరకు ఆశపడుతున్నాను అంటున్నాడో, మనము కూడా ప్రభు అయిన క్రీస్తు కొరకు ఆశపడాలి. ఎందుకంటే క్రీస్తే మనకి రక్షణ, క్రీస్తే మనల్ని రక్షించగలిగేది. ఈ లోకంలో ఎవరూ కూడా రక్షించలేరు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఇవాళ ఏ శ్రమల్లో ఉన్నావో, ఈ లోకంలో నిన్ను అనేక మంది హేళన చేస్తున్నారేమో, ఈ లోకంలో అనేక మంది నిన్ను కిందకు లాగాలని ప్రయత్నం చేస్తున్నారేమో, ఈ లోకంలో తండ్రి కొడుకుల మధ్య సఖ్యత లేకుండా పోయింది, అత్తామామల మధ్య సఖ్యత లేకుండా పోయింది, భార్య బిడ్డల మీద సఖ్యత లేకపోయింది, ఇరుగు పొరుగు వారి సఖ్యత లేకపోయింది. కానీ నీకు సఖ్యత, సమాధానము, విశ్రాంతి ఎక్కడంటే ప్రభు అయిన క్రీస్తులని. అందుకే అంటున్నాడు, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని రక్షిస్తాను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు ఎలాగైతే దేవుణ్ణి ఆసరా కోరుకుంటున్నాడో, దుప్పి ఎలాగైతే నీటి వాగుల కొరకు ఆశపడుతుందో, మనము కూడా ప్రభు అయిన క్రీస్తు కొరకు మనం ఆశపడాలి, ఆరాటపడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిలోనే మనకు రక్షణ. ఆయన ఎప్పుడైతే మనము రక్షకుడిగా అంగీకరించి రక్షణ మార్గానికి వెళ్ళి మనం ఆయన ఆజ్ఞలను పాటిస్తామో, తప్పకుండా మనల్ని, మన కుటుంబాన్ని శత్రుబారి నుండి తప్పనిసరిగా రక్షిస్తాడు. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయన. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, దుప్పి నీటి వాగులు కొరకు ఆశపడినట్లుగా దేవా నేను నీ కొరకు ఆశపడుచున్నాను. ప్రియ దేవుడు ప్రభువా, అయ్యా, ఎలాగైతే దావీదు నీ కొరకు ఆశపడుతున్నాడో నాయనా, ఆయన శత్రువుల బారి నుండి రక్షించుటకు నిన్ను ఆశపడి నీ కొరకు ఎదురు చూస్తున్నాడో, నీ వాక్యం విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ఈ లోకంలో బ్రతుకుతున్న మేము కూడా నీ యందు ఆశపడి నీ కాపుదల్లో ఉండి నీ రక్షణలో ఉండి ఈ శత్రువుల బారి నుండి, ఈ లోకం నుండి మమ్మల్ని కాపాడు తండ్రి. వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ నా తండ్రి, వారు ఏ ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, ఏ ఏ ఇరుకుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ సమస్తం ఎరిగిన దేవుడు నా తండ్రి. నాయనా, నీ ఆసరా కోరుకునే హృదయాన్ని చూస్తున్న ప్రతి బిడ్డకి మాకందరికీ దయచే నా తండ్రి. ఇదిగో నాయనా, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా నా తండ్రి మేమందరము కూడా నీ కొరకు ఆశపడినట్లుగా నీ వాక్యాన్ని మా హృదయంలో ఉంచి నాయన మా హృదయాన్ని కడిగివేసి నీ రక్షణలో ఉంచు నా తండ్రి. అలాగే నా తండ్రి ఆయన మా దేశాన్ని, దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారుల్ని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను ధన్యతను చేకూర్చు నాయన. ఇదిగో నాయన, వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా నా తండ్రి నీ కృపా కాపుదల్లో భద్రపరచు నాయన. ప్రతి విషయంలో నిన్ను ఘనపరిచి, మహిమపరిచి, స్తుతించి ఆరాధించే కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.